ఎందుకంటే గెల్లు సీను నాది సర్పంచ్ల అతి తక్కువ వయసు ఉన్నది, ఇద్దరు ముగ్గురు ఉన్నారు, దాంట్లో సీనన్న ఒకరు. సంతోషం, నాకు ఆనందంగా ఉంది చాలా. ప్రచారానికి వాస్తవంగా నన్ను రమ్మన్నాడు, నువ్వు రావాలన్నా తప్పకుండా ప్రచారం కనుక కొన్ని కారణాల వల్ల రాలేకపోయినా అప్పుడే చెప్పిండు, నేను గెలుస్తున్నా, నా ప్రమాణ స్వీకారం ఖచ్చితంగా మీరు రావాలి, ఇప్పుడే మాట తీసుకోండి. అంటే ఎందుకు చెప్తున్నా అంటే నేను సర్వీస్ చేస్తున్నా, సేవ చేస్తున్న గ్రామానికి నాకు అవకాశం వచ్చింది, నాకు ఇప్పుడు ఓటేస్తారని ఒక నమ్మకం మీ పైన ఎంత ఉంటే మరి నాకు ఆ మాట ఇచ్చిండు ఆ రోజు. సో దానికి ఆ మీ పైన పెట్టుకున్న నమ్మకాన్ని మీరు ఈరోజు నిజం చేసినందుకు మీ అందరికీ, గ్రామాలను అందరికీ నా తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున పేరు పేరున మీకు నేను నమస్కారాలు, ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేస్తూ, వేదిక పైన ఉన్న పెద్దలు వాళ్ళకు కూడా మీడియా మిత్రులకు నమస్కారాలు తెలియజేస్తూ, చిన్న గ్రామం రెండు మూడు కోరిక కోరికలు కోరుతారు అనుకున్నా పెద్ద లిస్ట్ ఉంది. ఇప్పుడు మీకు చెప్పిందా లిస్ట్ తక్కువ, రోజు నాకు పెద్ద లిస్ట్ చెప్తారు, అది ఉంది ఇది ఉందని. అంటే ఊరు పట్ల ఎంత అవగాహన ఉంటే మరి అట్లాంటి కోరికలు లేకపోతే ఇవన్నీ నా సొంతం కాదు, ఇది నా సొంత పనులు కాదు, ఊరి కోసం చేస్తున్నా అని కచ్చా కచ్చ పక్కా చెప్తాడు. భయం ఉండదు, సీనన్నకి భయపడడు, ధైర్యంగా ఉంటాడు, మొహం పైనే చెప్తాడు. నా కోసం అన్న అడిగేది ఊరి కోసం అడుగుతున్నా, ఎందుకు ఇయ్యరని అడుగుతున్నాడు. అంటే ఆ రకంగా పనులు చేయించుకునే అధికారులతో మాట్లాడే విధానం, అది గ్రామ స్థాయి కావచ్చు, మండల స్థాయి కావచ్చు, ఏమన్నా ఉంటే పని అర్థం చేసుకొని అధికారులకు అర్థమయ్యేటట్టు చెప్పి ఆ పని చేయించుకునే తెలివి మన గెల్లు శ్రీను గారికి ఉందని చెప్పి నేను మీకు తెలియజేస్తాను. ఖచ్చితంగా ఏవైతే ఆల్రెడీ నాకు తెలిసి ఈ గ్రామానికి పది లక్షల రూపాయలతో రోడ్లకు మనం మంజూరు చేసుకున్నాం. పథకాల పరంగా చూసుకున్నా నాకు చెప్పారు కొన్ని ఇల్లులు వచ్చినాయి, ఇంకా కొన్ని ఇరవై ఇల్లులు దాకా మాకు కావాలనేది ఆ రోజు నా వేల ఐదు వందలు కావచ్చు. ఇవన్నీ ఖచ్చితంగా శ్రీనివాస్ గారి చేతుల మీద వాళ్ళ పాలక ఉప సర్పంచ్ కూడా శ్రీనివాస్, ఇద్దరు శ్రీనివాసులు ఉన్నారు. పాలకవర్గం అందరూ మంచిగా బ్రహ్మాండంగా ఊరు పనులకు సంక్షేమ పథకాలకు అందించే కార్యక్రమంలో సంపూర్ణ మద్దతు ప్రభుత్వం నుంచి కానివ్వండి, నా నుంచి కానివ్వండి, వంద శాతం ఉంటుందని చెప్పి.